హలో అండి, నేను మహాలక్ష్మిని. మీలో ఎంతమందికి జున్ను అంటే ఇష్టం అండి? మా ఫ్యామిలీలో జున్ను అంటే అందరికీ ఇష్టమే, ఆల్మోస్ట్ మొత్తానికి ఇష్టమేనండి జున్ను అంటే. అసలు జున్ను అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు నేను అడగడానికైనా. ఇప్పుడైతే జున్ను అయితే చేస్తున్నానండి. చేసే పద్ధతి కరెక్ట్గా ఉంటే కనుక జున్ను ఇరు ఇరిగిపోకుండా చక్కగా కేక్ లాగా అయితే వస్తుంది. అలా ఎలా చేయాలో నేను ఫుల్ డీటెయిల్స్తో చూపిస్తున్నాను. ముందుగా జున్ను పాలు తీసుకోవాలి. జున్ను పాలు ఎప్పుడైనా సరే చిక్కగా ఉండాలి. జున్ను పాలలో మనకి కొంచెం పాలు, మామూలు పాలు కలుపుకోవచ్చు, నీళ్ళు అసలు కలుపుకోకూడదు. అదొకటి ఫస్ట్ పాయింట్ అనమాట, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు జున్ను పాలు తీసేసుకున్నాం కదా, దీంట్లో కొంచెం ఆల్రెడీ నేను పాలు కలిపేసి పక్కన పెట్టేశాను. నేను సుమారుగా లీటర్ పాలు తీసుకుంటే బెల్లం అయితే వచ్చేసి మీకేం చెప్పాలి, కేజీకి కొంచెం తక్కువ వేసానండి. మీకు కనుక స్వీట్ ఎక్కువగా తినాలి అనుకుంటే కరెక్ట్గా కేజీ బెల్లం అయితే పడుతుంది. నేను బెల్లాన్ని ఇలాగా ముక్కలు ముక్కలుగా దంచేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ బెల్లాన్ని అంతా జున్ను పాలలో వేసేసుకోవాలి. కరెక్ట్గా లీటర్ పాలకి ఒక పావు లీటరు మామూలు పాలు కలుపుకోండి, ఎక్కువ కలుపుకోవద్దు, నీళ్ళు అస్సలు పోసుకోవద్దు. ఇప్పుడు అవి పక్కన పెట్టేసేసి మిరియాలండి, జున్ను పాలలోకి కావాల్సింది ముఖ్యమైనది కూడా మిరియాలే. మిరియాలు కొంచెం ఎక్కువే తీసుకోండి. నేను ఇన్ని మిరియాలు అయితే తీసుకుంటున్నాను. మిరియాలు ఎక్కువగానే పడుతున్నాయి. మిరియాలు ఎక్కువగా వేసుకుంటేనే ఆ గాఢదనానికి బాగుంటుంది జున్ను అయితే. ఇలాగ దంచేసుకోండి, లేదా మిక్సీ అయినా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే చిన్న రోల్లో ఇలాగా దంచుతున్నాను. మరీ మెత్తగా దంచేసుకోమాకండి. ఇప్పుడు ఇలాగ దంచేసుకున్నాం కదా, ఈ మిరియాల పౌడర్ అంతా జున్ను పాలల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు యాలకులు కూడా దంచుకోవాలి. నేనైతే సుమారుగా ఇన్ని తీసుకున్నాను. వీటిని కూడా దంచేసుకోవాలి.
దంచుకున్న యాలకులను కూడా జున్ను పాలలో వేసుకోవాలి. ఇప్పుడు గంట పెట్టి ఒకసారి తిప్పుకోవాలి. ఎందుకంటే బెల్లము, మిరియాలు, యాలకులు వేసాం కదా, అందుకని ఒకసారి ఇలాగా తిప్పుకొని ఇడ్లీ పాత్ర తీసుకున్నాక ఇలాంటి ఒక స్టాండ్ని ఇడ్లీ పాత్రలో పెట్టేసేసి వాటర్ పోసుకోండి. ఒక చిన్న సైజు లోట వాటర్ పోసుకొని ఇప్పుడు ఈ పాలని ఇలాగా పెట్టేసేయండి. మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోండి. మంట కొంచెం మిడిల్లోనే ఉంచుకోండి, హైలో పెట్టబాకండి. జున్నుని స్టవ్ మీద పెట్టాక మంట మిడిల్లో పెట్టుకొని ఒక సుమారుగా ఒక అరగంట సేపు అయితే ఉడికించుకోండి. ఒకవేళ మీకు కనుక ఇంకా ఉడకలేదు అనుకుంటే ఇంకొక పది నిమిషాలు చూసుకొని ఉడికించుకోండి. ఇప్పుడు ఒకసారి జున్ను ఉడికిందో లేదో చూద్దామండి. మీకు జున్ను ఉడికిందో లేదో పర్ఫెక్ట్గా చూపించాలంటే ఇట్లాంటి ఒక ఫోక్ తీసుకొని జున్ను మధ్యలో ఇలాగా ఇలాగా గుచ్చి చూడండి. జున్ను బాగా ఉడికిపోయిందండి. చూసారా, ఏమాత్రము అంటుకోలేదు. ఇలా గనక అంటుకోకుండా ఉంటే గనక జున్ను కరెక్ట్గా ఉడికినట్టు. ఇదిగో మీకోసం మళ్ళీ చూపిస్తున్నాను. చూసారా, జున్ను కరెక్ట్గా ఉడికిపోయింది. ఇంకా స్టవ్ కట్టేసుకుందాం. ఇలాంటి ఒక ప్లేట్ తీసుకోండి. ఇలా పెట్టేసుకొని జాగ్రత్తగా దీంట్లోకి ఇలా తిప్పుకోండి నిదానంగా. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా. చక్కగా కరెక్ట్గా వచ్చిందండి. మనం వేసుకున్నాం కదా మిరియాలు, యాలకులు, చక్కగా ఇలాగా మొత్తం కనిపించేటట్టుగా కేక్ లాగా వచ్చింది. ఇంతేనండి, చక్కగా వచ్చింది కదా. నేను చెప్పిన కొలతలతో చక్కగా చేసుకుంటే కనుక జున్ను రెడీ అయిపోయింది.
చూసారా ఎలా వచ్చిందో జున్ను ముక్క కేక్ లాగా. నేను చెప్పాను కదా, నేను చెప్పిన కొలతలతో కరెక్ట్గా చేసుకోండి. జ్యూసీ జ్యూసీగా చక్కగా నోరు ఊరిపోతుంది. చక్కగా ఇంకా తినేయటమేనండి, చాలా బాగుంటుంది. మిరియాలు తగులుతూ ఉంటేనే బాగుంటుందండి. చక్కగా స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోతుంది నేను చెప్పిన కొలతలతో అయితే. మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా జున్ను ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. కాలిపోతుంది.